హలో అండి, అందరికీ నమస్తే. అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అండ్ ఈ వ్లాగ్ కూడా మనకి ఊరెళ్ళే ముందు షూట్ చేసిన వ్లాగ్ అనమాట. ఇంకా ఆ వ్లాగ్స్ అన్నీ కూడా అలానే పెండింగ్లో ఉన్నాయండి. నేను ఊరెళ్ళిన తర్వాత ఇవన్నీ కూడా పోస్ట్ చేద్దాము అనుకున్నాను. కానీ ఊరెళ్ళిన తర్వాత అస్సలు కుదరలేదనమాట. టైం అనేది అస్సలు కుదరలేదు. ఎందుకంటే మనము చాలా రోజుల తర్వాత వెళ్ళాం కాబట్టి ఇంకా అలా అలా అటు ఇటు వాళ్ళ ఇంటికి వీళ్ళింటికి తిరగడమే సరిపోయింది. నాకు వీడియోస్ పెట్టుకోవడానికి కూడా టైం అనేది లేదు. ఇంకా అందులో కొన్ని కొన్ని సమస్యలు కూడా ఎదురవుతూ ఉన్నాయన్నమాట. వాటి వల్ల కూడా నాకు ఇంట్రెస్ట్ అనేది రాలేదు. తర్వాత ఇంకా టెన్త్ బ్యాచ్ గెట్ టుగెదర్ ఒకరోజు, తర్వాత అక్క వాళ్ళ ఇంటికి ఒకరోజు, చెల్ల వాళ్ళ ఇంటికి ఒక ఇలా చాలా వరకు తిరుగుతూ ఉన్నాను అనమాట. ఆ విధంగా నాకు అసలు టైం లేక నేను వీడియోస్ అనేది పెట్టుకోలేకపోయాను. అందుకే ఆ అంతకుముందు షూట్ చేసిన వ్లాగ్స్ అన్నీ కూడా ఇప్పుడు one by one one by one మీకైతే వచ్చేస్తున్నాయి అనమాట. అండ్ నేను ఈరోజు మీకు ఈ వీడియోలో ఒక విషయం అయితే చెప్పాలి అనుకుంటున్నాను. ఏంటి అంటే, ఎవరిని కానీ అసలు గుడ్డిగా నమ్మకూడదని నాకు ఒక విషయం అయితే అర్థమైందండి. ఇంతకీ నేను ఎందుకు చెప్తున్నాను ఏంటనేది మీకు అర్థం కాలేదు కదా. ఎవరిని కానీ అతిగా నమ్మకూడదు, ఎవరిని కానీ ఎవరి చేతిలో మనం మోసపోకూడదు అంటే చాలా వరకు మనం జాగ్రత్తగా ఉండాలి. అండ్ మనం మోసపోతున్నాము అంటే మోసం మోసం చేసిన వాళ్ళది తప్పు కాదండి, మోసపోయిన వాళ్ళదే మిస్టేక్. ఎందుకంటారా, మనం ప్రతీది గుడ్డిగా నమ్మడం వల్లనే మనం ఎదుటివారి చేతిలో మోసపోతున్నాము. అదే మనం తెలివిగా మనకు నచ్చినట్టుగా, లేదు మనకి కొన్ని ఆలోచనలు, మనకి కొన్ని ఇలాంటివి ఉండడం వల్ల ఏంటంటే మనం ఒకరి చేతిలో మోసపోము. కానీ మనం అలాంటివి ఏం పట్టించుకోకుండా గుడ్డిగా వాళ్ళని నమ్మామనుకోండి, ఖచ్చితంగా ఏదో ఒక టైంలో మోసపోవాల్సి వస్తుంది. అలా జరగకుండా ఉండాలి అంటే మనం ఖచ్చితంగా ఒక పద్ధతి ప్రకారం, అంటే మనం ఏం చేయాలనేది మనకి క్లారిటీ ఉండాలి. ఒకరి మీద డిపెండ్ అవ్వకూడదు ఎప్పుడూ. కానీ అది మనకు వచ్చినా రాకపోయినా మనం తెలుసుకోనైనా కూడా ఆ విషయాలను మనం అవగాహన చేసుకోనైనా కూడా మనం చేసుకోవాలి ఏ పనైనా కూడా. కానీ ఒకరి మీద డిపెండ్ అవ్వకూడదు అని కూడా నాకు చాలా వరకు అర్థమైపోయింది. ఇలా మీరెవరైనా ఒకరి చేతిలో మోసపోయారా అంటే, I mean మోసపోవడము అంటే వేరే రకంగా కాదు, అంటే డబ్బులు ఇచ్చి మోసపోవడమో, లేదంటే ఎవరికైనా మాట ఇచ్చి మోసపోవడమో, లేదంటే ఇలా సంథింగ్ ఏ విషయమైనా కూడా అలా మోసపోయి, లేదా ఒకరు మనకి చేస్తానని చెప్పేసి చెయ్యలేదా, ఇలాంటి విషయాల్లో మోసపోయి ఉంటే ఖచ్చితంగా కామెంట్స్లో చెప్పండి. నేనైతే ఫోర్ ఇయర్స్గా సారీ ఫోర్ ఇయర్స్గా త్రీ ఇయర్స్గా సఫర్ అవుతున్న ఒక ప్రాబ్లం అనమాట. అది ఇన్ని రోజులు మీకు చెప్పలేకపోయాను, కానీ నేను ఆ విషయంలో చాలా చాలా సఫర్ అయిపోతున్నాను. నేను ఇంత బాగా ఉన్నాను, కానీ ఆ విషయం గుర్తుకొస్తే మాత్రం చాలా అంటే చాలా బాధపడిపోతున్నాను. అసలు ఆ విషయం చెప్పాలని మీకు ఎప్పటి నుండో అనుకున్నానండి, కానీ అసలు కుదరలేదు. అండ్ ఇప్పటికీ కూడా నాకు చెప్పాలని ఉన్నా నేను చెప్పలేకపోతున్నాను కొన్ని కొన్ని రీజన్స్ వల్ల. నేనైతే చాలా అంటే చాలా దారుణంగా మోసపోయాను. అది ఎందులో అంటే మనీ విషయంలో అయితే మోసపోయామన్నమాట. మేము ఫోర్ ల్యాక్స్ లాస్ అయ్యాము. ఆ ఫోర్ ల్యాక్స్ వస్తాయి వస్తాయి అని చెప్పేసి ఫోర్ ఇయర్స్ నుండి సారీ త్రీ ఇయర్స్ నుండి మేము వెయిట్ చేస్తూనే ఉన్నాము. కానీ ఇప్పటి వరకు అయితే మాకు ఎలాంటి రెస్పాన్స్ లేదు. దానివల్ల సఫర్ అయిన రోజులు, నా హెల్త్ పాడైన విషయాలు కూడా చాలా ఉన్నాయి. ముఖ్యంగా అంతకుముందు నాకైతే ఏ ప్రాబ్లమ్స్ లేవండి. అంతకుముందు ఒక హెడేక్ ఉండేది కొంచెం లైట్గా. కానీ ఈ మనీ ప్రాబ్లం వల్ల, అంటే మనం ఎప్పుడైతే దాని గురించి అడుగు పెట్టామో అప్పటి నుండి దాదాపు త్రీ ఇయర్స్ నుండి నాకు హెడేక్ ఎక్కువ అవ్వడము, తల తిప్పడము, ఇంకా హెల్త్ ఇష్యూస్ చాలా వచ్చాయండి. ఇప్పటికీ కూడా నేను దాని గురించి ఆలోచించి నా హెల్త్ అయితే పాడు చేసుకుంటున్నాను. ఎప్పటికప్పుడు అనుకుంటానే ఉంటాను, ఎక్కువగా ఆలోచించకూడదు, పోతే పోనీ, వస్తే మన మనం కష్టపడిన డబ్బులు అయితే మనకు వస్తాయి అని చెప్పేసి. కానీ ఎంత ఆలోచించకుండా ఉందాము అనుకున్నా కూడా, నేను ఆలోచించకపోయినా కొన్ని కొన్ని అంటే విషయాల వల్ల, కొందరు వ్యక్తుల వల్ల నాకు పదే పదే అది గుర్తు చేయడం వల్ల ఇంకా మెంటల్ స్ట్రెస్ అయితే ఎక్కువైపోతుంది. అయితే కొంతమందికి ఫోర్ ల్యాక్స్ అంటే ఫోర్ ల్యాక్సే కదా అనుకోవచ్చు, కానీ నాకు అది పెద్ద విషయమే అనమాట. ఎందుకంటే రూపాయి రూపాయి మనం కష్టపడి సంపాదించింది, అది వన్ రూపీ అయినా కూడా కష్టంతో సంపాదించింది కాబట్టి ఎవరిని మోసం చేసి సంపాదించిన డబ్బు కాదు, ఏదో కూర్చొని అలా అలా సంపాదించింది కాదు, కష్టపడితేనే వచ్చిన డబ్బులు అనమాట. అవి ఎంత కష్టపడితే మళ్ళీ ఫోర్ ల్యాక్స్ మాకు ఒక దగ్గరికి రావాలి చెప్పండి. అలా మేము ఆ ఫోర్ ల్యాక్స్ గురించి అయితే చాలా అంటే చాలా ఫీల్ అయిపోతున్నాము, చాలా బాధపడుతున్నాము. ఇంతకీ అసలు ఆ ఫోర్ ల్యాక్స్ ఏమైనాయి, ఎలా మోసపోయారు అని అంటే మాత్రం నేను చెప్పలేను. ఎందుకు అంటే ఇప్పటికే ఆ ఫోర్ ల్యాక్స్ వల్ల చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాము. ఇప్పుడు మేము పడే ఈ స్ట్రగుల్ అనేది ఇంకా ఎన్ని రోజులు ఉంటుంది అనేది కూడా నాకు అర్థం కావట్లేదు. అది తెలిసిన వాళ్ళ వల్లే, మాకు దగ్గర వాళ్ళ వల్లే మోసపోయామన్నమాట. ఆ మోసం అనేది అది గుర్తుకొస్తే మాత్రం మేమేనా ఇలా నమ్మి మోసపోయాము అని అనిపిస్తూ ఉంటుంది. నిజంగా వాళ్ళు మోసం చేసిన వాళ్ళ తప్పు కాదు, మోసపోయిన మన తప్పు అన్నమాట. ఇదే కాదండి, ఇలా టూ త్రీ టైమ్స్ వేరే విషయాల వల్ల కూడా మా నేను నా హస్బెండ్ అలానే సఫర్ అయిపోతున్నాము. ఇప్పటికీ మేము చాలా అంటే చాలా ఒక రెండు మూడు రకాలుగా మేము మోసపోయామన్నమాట. అంటే ఒకటి మనీ అని, ఇంకొకటి వేరే విషయంలో అలా మేము దా విషయాలలో సఫర్ అయిపోతున్నాం అనమాట. ఎందుకు ఇంతలా చెప్తున్నానంటే మనసులోని బాధ అనేది ఒకరికి చెప్పుకుంటే తీరుద్ది అంటారు కదా, అలా నేను మీకే ఏదైనా చెప్తూ ఉంటాను కాబట్టి ఈరోజు నాకు ఇది ఇలా చెప్పాలనిపించింది. నేను ఊరెళ్ళాను, కానీ ఊరెళ్ళినప్పటి నుండి నాకు మనశ్శాంతి అనేది లేదండి. అస్సలు హ్యాపీగా లేను. చాలా అంటే చాలా డల్గాను, చాలా బాధగానే గడిచిపోయినాయి. అసలు ఎంజాయ్మెంట్ అనేది నాకు లేదు. అంత బాధపడిన రోజులే ఉన్నాయన్నమాట ఈ టెన్ డేస్ కూడా.
అందుకే నేను వీడియోస్ పెట్టకపోవడానికి కారణము రీజన్ ఇదే. ప్లస్ ఇంకా అందరూ ఉంటారు కాబట్టి మనకి వీడియోస్ పెట్టడానికి కుదరకపోవడం ఒకటి. ఇలా చాలా రకాలుగా అనుకోండి. అలా నేను వీడియోస్ అయితే పెట్టలేకపోయాను ఈ టెన్ డేస్లో అయితే. కానీ ఎప్పటికప్పుడు నేను ఊరు నుండి ఎప్పుడు హైదరాబాద్ వస్తానా అని ఎదురు చూస్తూ ఉన్నాను. కానీ నాకు అస్సలు ఉండాలనిపించలేదు. ఎందుకో తెలియదు నాకు. ఇంకా ఒక ఎంత ఏంటంటే నేను చెప్పలేకపోతున్నాను, కానీ నా ఫీలింగ్స్ నాకు అస్సలు నచ్చలేదండి. ఈసారి ఊరెళ్ళినాను కానీ ఎంత ఇష్టంగా వెళ్ళానో అంత కష్టంగా అంత బాధగా అయితే వస్తాను అని నేను ఎప్పుడూ అనుకోలేదు. కానీ నా లైఫ్లో ఇది ఒక సాడ్ మెమొరీనే అనుకుంటాను నేనైతే. ఎందుకంటే ఇలాంటి రోజులు మళ్ళీ రాకూడదు అనుకుంటాను. అయితే ఇంతకీ ఫోర్ ల్యాక్స్ ఏంటిది, మళ్ళీ ఈ ప్రాబ్లం ఏంటి అంటే దానివల్లనే కొన్ని ఇష్యూస్ అయితే వచ్చాయన్నమాట. దానివల్ల నేను చాలా సఫర్ అవుతున్నాను, డిస్టర్బ్ అయిపోయాను. అండ్ ఇప్పుడు ఇంటికి వచ్చాను నేను ఆల్రెడీ నిన్ననే వచ్చాను. కానీ వచ్చిన వచ్చినట్టు కూడా నేను వీడియో పెట్టకపోవడానికి కారణం కూడా అదే అనమాట. అసలు ఇంట్రెస్ట్ అనేదే లేదండి. అసలు ఏం చేయాలో కూడా అర్థం కాని సిచ్యువేషన్ అనమాట. మెంటల్ స్ట్రెస్ ఎక్కువ అయిపోయింది. మనకి హెల్త్ బాగాలేకపోతే హాస్పిటల్కి వెళ్ళి సెర్చ్ చేసుకోవచ్చు, అంటే ట్రీట్మెంట్ తీసుకోవచ్చు. కానీ మనసు బాగాలేకపోతే మాత్రం ఏమీ చేయలేం కదా. అలా నా మనసు బాగాలేకపోవడం వల్ల నేను వీడియోస్ పెట్టలేకపోయాను. ప్లస్ వీడియో షూట్ చేద్దామన్నా కూడా నాకు అసలు ఇంట్రెస్ట్ అనేది రావట్లేదు. అందులో మనకి నేను గివ్ అవే పెట్టినప్పుడు మీరు బాగానే సపోర్ట్ చేశారండి. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ డల్ అయిపోయింది. ఎందుకు అంటే దానికి కూడా కారణం నేనే అయి ఉంటాను. ఎందుకంటే ఈ టెన్ డేస్ నుండి కూడా వీడియోస్ పెట్టకపోవడం ఒకటి, కొంచెం మన మన ఎక్కువగా టైలరింగ్కి సంబంధించినవి ప్లస్ ఇంట్లో వర్క్ సంబంధించినవి వచ్చేటివి కదా. నేను ఊరెళ్ళడం వల్ల నేను ఏ వీడియోస్ పెట్టలేకపోయాను. దానివల్ల మీరు నా ఛానల్ని కొంచెం ఫాలో అవ్వడం తగ్గించేశారు, అదొక రీజను. ఇలా రకరకాలుగా నాకు ఛానల్ విషయంలో కూడా నాకు కొంచెం బాధే ఉందన్నమాట. ఇప్పుడు మన ఛానల్ ఇంకా ముందుకు వెళ్తుంది అని చెప్పేసి ఒక ఫీలింగ్ అయితే ఉంది. మొత్తానికి చాలా కారణాల వల్ల అయితే నేను వీడియోస్ పెట్టలేకపోయాను. ప్లస్ నా మనసు అయితే అసలు బాగాలేదు. హెల్త్ కూడా, మనసు బాగాలేకపోతే ఆటోమేటిక్గా హెల్త్ కూడా బాగుండదు, అది మీ అందరికీ తెలుసు కదా. ఇంకా మన రెగ్యులర్ వ్లాగ్స్ చేయడానికి నేను ట్రై చేస్తానే ఉన్నాను. వచ్చి నిన్ననే వచ్చాను కదా. ఇంకా వచ్చిన తర్వాత ఈ ఆల్రెడీ మనకి ఊరేళ్ళకు ముందు షూట్ చేసిన వ్లాగ్స్ అయితే ఉన్నాయి. దానివల్ల ఏంటంటే ఫోన్ కూడా మనకి ఇప్పుడు షూట్ చేద్దాము అన్నా కూడా మెమొరీ లేదు, అందు అంటే స్టోరేజ్ లేదు. అందుకని ఇంకా నేను ముందైతే ఆ వీడియోస్ అన్నీ పెట్టేసుకున్న తర్వాత ఇంకా మనం రెగ్యులర్ వ్లాగ్స్లోకి అయితే వచ్చేద్దాము అనుకున్నాను. అయితే నన్ను సపోర్ట్ చేసే వాళ్ళు కొంతమంది ఉన్నారట అనమాట. వాళ్ళకైతే నిజంగా చాలా thanks అండి. అయితే గివ్ అవే గిఫ్ట్స్ అయితే ఇంకా నేను పంపించలేదండి. ఎవరికి అంటే ఫస్ట్ గివ్ అవే గిఫ్ట్ అయితే ఇచ్చేసాను. కానీ సెకండ్ విన్నర్‌కి ప్లస్ నేను ఇష్టంగా ఒక సిస్టర్‌కి గివ్ అవే ఇచ్చాను కదా! వైట్ సారీ. ఆ సిస్టర్‌కి, ఇద్దరు సిస్టర్స్‌కి అయితే నేను ఇంకా గివ్ అవే అయితే ఇవ్వలేదు. అంటే గిఫ్ట్ అయితే పంపించలేదు. ఉన్నాయి పక్కన పెట్టేశాను కదా! అవి కూడా పంపిస్తాను. కొంచెం నాకు చెప్పాను కదా! హెల్త్ ఒకటి, మెంటల్ స్ట్రెస్ ఒకటి, ఆలోచనలతోని నాకు అలా ఉన్నాను. ఇంకా గిఫ్ట్స్ అయితే పంపించలేదు. కానీ ఖచ్చితంగా పంపిస్తాను. ఆహ్, ఇన్ని రోజులు అసలు ఉండకపోయేదాన్ని నేను. కానీ ఆహ్, ఎందుకో తెలియదండి. అసలు నాకు ఏం చేయాలన్నా ఇంట్రెస్ట్ అనేది రావట్లేదు. దానివల్ల నేను ఆగిపోయాను. ఖచ్చితంగా మీకు పంపిస్తాను. అది ఎప్పుడైనా ఆహ్, అంటే ఈ లా ఈ ఫిఫ్టీన్ డేస్‌లో ఖచ్చితంగా ఫిఫ్టీన్ డేస్ అని కాదు కానీ వన్ వీక్‌లో ఖచ్చితంగా పంపిస్తాను. పంపించి ట్రాక్ ఐడీ కూడా మీకు పంపించేస్తాను. ఆహ్, తర్వాత ఈ నెలలో మనం ఫస్ట్ నుండి గివ్ అవే మళ్ళీ పెడదాము అనుకున్నాం కదా! యాక్చువల్‌గా నేను పెడదాము అనుకున్నాను. కానీ అప్పుడు మనం ఊరెళ్ళే ముందేమో మనకి వర్క్ ఎక్కువ ఉండడం వల్ల అసలు టైం లేకుండే నాకు వీడియో పెట్టడానికి. అండ్ ఊరెళ్ళిన తర్వాత సరే చేద్దాంలే అని అనుకున్నాను. ఊరెళ్ళిన తర్వాత సిచ్యువేషన్ అయితే అస్సలు బాలేదు. చెప్పాను కదా! అస్సలు అంటే అస్సలు బాలేదు. మనం సంతోషించడం కంటే బాధపడిన రోజులే ఎక్కువ ఉన్నాయన్నమాట ఊరు ఊరే ఊరెళ్ళిన తర్వాత. అందుకని ఇంక నేను గివ్ అవే గురించి అయితే ఏం ప్లాన్ చేయలేకపోయాను. అండ్ ఇప్పుడు కూడా వచ్చిన తర్వాత కూడా నేను ఇంకా ఏం ఆలోచించలేదండి. ఈ ఇప్పుడు ఈరోజు ఫిఫ్ ఆహ్, నేను ఆహ్, ఈరోజు సిక్స్టీన్ అనుకోండి. ఆహ్, చూద్దాం ఒకవేళ ఈ నెల లాస్ట్ వరకో లేదా ట్వంటీ నుండన్నా ఆహ్, గివ్ అవే అనేది స్టార్ట్ చేద్దాము. ఈసారి అయితే మంచి స్పెషల్ గిఫ్ట్ అయితే పెడదాము అనుకుంటున్నాను. అది ఆహ్, బిగినర్స్‌కి అంటే టైలరింగ్ చేసే ప్రతి ఒక్కరికి యూజ్ అయ్యే ఐటెమ్ అయితే ఇవ్వాలి అనుకుంటున్నాను. అది ఏమి ఇవ్వాలి ఏంటనేది మీరే ఒకవేళ మీకు ఐడియా ఉంటే కామెంట్ చేయండి. మీకు నచ్చింది ఇవ్వడానికి ట్రై చేస్తాను. అలా అని ఆహ్, ఎక్కువ డబ్బులతోని కొనిచ్చేంత స్తోమత అయితే లేదులెండి మాకు. ఆహ్, కొంచెం మీకు యూజ్ అయ్యేది తక్కువలో ఏదైనా ఉంటే ట్రై చేద్దాము అనుకుంటున్నాను. ఎందుకంటే టై ఇప్పుడు కొంతమంది టైలరింగ్ చేయాలని ఉంటది. కానీ వాళ్ళకి మిషన్ కొనుక్కునే స్తోమత కూడా ఉండదు. లేదా ఇంకేమైనా కొనుక్కునే స్తోమత ఉండదు. అలాంటి వాళ్ళకి చిన్న చిన్న హెల్ప్స్ అయితే చ స్టార్ట్ చేద్దాము అనుకుంటున్నాను. అండ్ నేనేదో హెల్ప్ చేసే పెద్ద ఇదిలో ఉన్నాను అని కూడా చెప్పను నేను. కానీ హ్మ్, నా హెల్త్ బావుంటే నేను అలాంటి ఏవైనా చేయగలుగుతాను. కానీ నాకు హెడ్ హెడేక్ వల్లనే బాగా ఇబ్బందయిపోతుందండి. అంటే మెంటల్ స్ట్రెస్ ఎక్కువ ఉంది నాకు అంతే. వేరే ఏ ప్రాబ్లమ్ లేదు. మెంటల్ స్ట్రెస్ కూడా నాకు నా హస్బెండ్ వల్లనో, నా పిల్లల వల్లనో, ఇంకేదో వల్ల అయితే కాదు. కొన్ని విషయాల వల్ల అయితే వస్తుంది. అది ఏంటనేది కూడా నేను క్లియర్‌గా చెప్పలేను. అది తర్వాత చెప్తాను మీకు వీలుంటే. కానీ ఖచ్చితంగా నా మనసులోని బాధలు, ప్రాబ్లమ్స్ అయితే మీ అందరికీ షేర్ చేసుకోవాలని ఉంది. కానీ ఇప్పుడు చెప్పలేకపోతున్నాను. ఖచ్చితంగా ఏదో ఒకరోజు చెప్పే టైం వస్తది. ఆ రోజు ఖచ్చితంగా మీ అందరికీ ఈ విషయాలన్నీ కూడా నేను షేర్ చేస్తాను. ఆ రోజు తొందరలో రావాలని అయితే కోరుకుంటాను. ఇప్పుడు మన సబ్స్క్రైబర్స్ వచ్చేసి already six thousand nine hundred change అయ్యారు కదా!
టెన్ థౌజండ్ అయితే నేను కొన్ని కొన్ని ఇంకా మంచి మంచి గివ్ అవేలు అలాంటివి స్టార్ట్ చేద్దాము అనుకుంటున్నానండి. ఎందుకంటే మనకున్న subscribers only six thousand change ఉన్నారు కదా, ఇంకా కొంచెం మనకి ఇంప్రూవ్ అవుతా ఉంటే మనకనేది కొంచెం నాకు కూడా కొంచెం ఇంట్రెస్ట్ అనేది కలుగుతూ ఉంటుంది. అలాగే మీకు చూసే వాళ్ళకైనా కూడా ఆహా టెన్ థౌసండ్ సబ్స్క్రైబర్స్ ఉన్నారు పర్లేదు అని అన్న ఫీలింగ్ అయితే మీకు కూడా వస్తుంది అనమాట. అలా ఉంటే సిచ్యువేషన్లో నేను ఇంకా గివ్ అవేస్ అనేది స్టార్ట్ చేద్దాం అప్పుడు. ఇంకా ఇప్పుడు కూడా ఉంటుంది. నేను నెక్స్ట్ ఈ వన్ వీక్లో మీకు గివ్ అవే గురించి కూడా మళ్ళీ చెప్తాను. అలాగే ఈరోజు బ్లాగ్లో అయితే చూసారు కదా, నేను ఊరెళ్ళే ముందు ఇంకా కొంతమంది కస్టమర్స్కి ఏవేవి ఇవ్వాలి వాళ్ళకి ఏంటి అనేది అన్నీ రాసి పెట్టుకున్నాను. ఇది వచ్చేసి cut work blouse, design blouse అనమాట. ఆల్రెడీ ఇది మీకు ఆ రోజు కుట్టిన రోజే నేను షేర్ చేశాను షార్ట్ రూపంలో. కానీ ఇంకా ఇలా కటింగ్ చేసేది, పేపర్ స్టిఫ్ ఇలా కట్ చేసేది అన్నీ మాత్రం షూట్ చేసి ఈరోజు పెడుతున్నాను అనమాట. చాలా వరకు నేను ఏదైనా కూడా మీకు చెప్పాలి అని అనుకుంటాను, కానీ సిచ్యువేషన్స్ అనేది కుదరట్లేదు అనమాట. అంటే చెప్పాను కదా, మనం ఒకటి చెప్పామనుకోండి అది ఇంకొకలాగా అయిపోతుంది. అందుకనే కొన్ని కొన్ని పర్సనల్స్ అనేది కొంచెం వాటికి స్పేస్ ఇస్తేనే మంచిది. అవన్నీ చెప్పడానికి ఒక టైం అంటూ వస్తుంది. నిజంగా ఆ టైం తొందరగా రావాలి అని అయితే కోరుకుంటాను. ఎందుకంటే మనం ఏదైనా అనుకున్నాము అంటే ఖచ్చితంగా అది జరిగి తీరుతుంది. నా లైఫ్లో నేను నాకు ముందున్న ఒకటే ఒక గోల్ ఏంటి అంటే నా ఛానల్ అనేది సక్సెస్ కావాలి అనేది నా మెయిన్ ఇంటెన్షన్ అనమాట. ఇది సక్సెస్ అయితే చాలు. దీనివల్ల నేను చెప్పాను కదా, ఇది సక్సెస్ అయిన తర్వాత ఖచ్చితంగా నేను ఎవరి వల్ల ఎన్ని ప్రాబ్లమ్స్ పడ్డాను, ఎన్ని ఇబ్బందులు పడ్డాను, ఎవరి వల్ల నేను హ్యాపీగా ఉన్నాను, ప్లస్ ఇంకా చాలా విషయాలండి. అసలు నిజంగా ఇప్పుడు మూవీస్ తీసేవాళ్ళు కూడా కొంతమంది లైఫ్ స్టైల్స్ని బట్టే మూవీస్ తీస్తూ ఉంటారు చూడండి. ఆ విధంగా నా లైఫ్ స్టైల్లో కూడా చాలా చాలా డిస్టర్బెన్సెస్ కానీ హ్యాపీ మూమెంట్స్ కానీ చాలా ఉన్నాయన్నమాట. నిజం చెప్పాలంటే ఒక మూవీనే తీయచ్చు అన్న ఫీలింగ్ అయితే వస్తూ ఉంటుంది. మా హస్బెండ్కి నాకు అనిపిస్తూ ఉంటుంది. మన లైఫ్ స్టైల్ని ఒకసారి మనం ఆలోచించినప్పుడు, అంటే మేమిద్దరం కూర్చొని అప్పుడప్పుడు ఆలోచిస్తూ ఉంటాము మా లా అంటే మా జర్నీ గురించి, మా మ్యారేజ్ అయినప్పటి నుండి కానీ, మ్యారేజ్కి ముందు వేరు, మ్యారేజ్ తర్వాతనే చాలా చాలా జరిగినాయి అనమాట. మ్యారేజ్ తర్వాత జరిగినవి అన్నీ కూడా అప్పుడప్పుడు మేమిద్దరం కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటాము. నిజంగా మన లైఫ్లో జరిగినవన్నీ కూడా ఒక మూవీ తీస్తే కూడా మూవీ అయిపోతుందేమో అలాంటివి జరిగినాయి అని చెప్పేసి అంటూ అనుకుంటూ ఉంటామన్నమాట మేమిద్దరము. నిజంగా అలాంటివే అలాంటివి మీ అంటే మా లైఫ్లో జరిగిన అన్నీ కూడా ప్రతి ఒక్కటి మీ అందరికీ షేర్ చేసుకోవాలని కూడా అనిపిస్తుంది. కానీ ఆ టైం అనేది రావాలి. ఆ టైం రావాలి అంటే మన ఛానల్ అనేది సక్సెస్ కావాలి. అప్పుడే నేను నా విషయాలన్నీ మీతో షేర్ చేసుకుంటాను. ఎందుకు అంటే ఇప్పుడు సక్సెస్ కాని ఛానల్స్ ఎన్ని చెప్పినా కూడా అవి వేస్టే అనమాట. సక్సెస్ అయిన వాళ్ళు చెప్తే అప్పుడు ఆహా నిజమా అని అప్పుడు నమ్ముతారు. ఇప్పుడు మనం ఎన్ని చెప్పినా కూడా నమ్మరనమాట. అందుకనే నేను ఏవి చెప్పట్లేదు. ఖచ్చితంగా ఏదో ఒక రోజు నా లైఫ్ స్టైల్ అంటే నా లైఫ్ జర్నీ గురించి, అంటే మా మ్యారేజ్ అయినప్పటి నుండి కూడా జరిగినవన్నీ కూడా మీ అందరితో షేర్ చేసుకునే రోజు వస్తుంది, రావాలి అని కోరుకుంటున్నాను. మీరందరూ కూడా బ్లెస్ చేయండి, ఖచ్చితంగా ఆ రోజు రావాలి. ఎందుకంటే నేను చాలా విషయాలన్నీ నేను ఎక్కువగా హ్యాపీనెస్ని షేర్ షేర్ చేసుకుంటాను, కానీ నా బాధని కానీ నా ఎమోషన్ కానీ నేను ఎవరికి షేర్ చేసుకోను. అది ఒక మా హస్బెండ్కి తప్ప, ఇంకా మేమిద్దరమే షేర్ చేసుకుంటాము, ఇంకా వేరే ఎవరికి షేర్ చేయను అనమాట. అలాంటివి మీ అందరితోనే చెప్పాలి అని చాలా ఉంది, కానీ చెప్పలేకపోతున్నాను. చెప్పాను కదా, సక్సెస్ అయిన తర్వాత చెప్తేనే బాగుంటుంది, సక్సెస్ కాకముందు చెప్తే అది ఎవరికి కానీ అంత ఇంట్రెస్ట్గా అనిపించదు. కాబట్టి ఆ రోజు కోసం నేను వెయిట్ చేస్తున్నాను, ఖచ్చితంగా ఆ రోజు రావాలి అని కోరుకుంటున్నాను కూడా. అండ్ ఇదంతా కూడా ఎందుకు చెప్తున్నాను, అసలు విషయం చెప్పకుండా ఇవన్నీ ఎందుకు చెప్తున్నావు అని చెప్పేసి అనుకోవచ్చు. చెప్పాను కదండి, చెప్పాలని ఉంది, నోటి దాకా వస్తుంది కానీ చెప్పలేకపోతున్నాను అనమాట. ఓకే, పర్లేదు, ఏదో ఒక రోజు వస్తుంది, ఆ రోజు మీ అందరికీ ఈ విషయాలన్నీ నేను చెప్తూ ఉంటాను. ఓకేనా ఫ్రెండ్స్? అండ్ ఈరోజు అయితే వ్లాగ్ అయితే ఇదే ఫ్రెండ్స్. నేనైతే ఊరు వెళ్ళొచ్చిన తర్వాత అయితే వీడియో షూట్ చేయలేదు. ఈ టూ త్రీ డేస్లో అయితే ఖచ్చితంగా గివ్ అవే గిఫ్ట్స్ అనేది వాళ్ళకి పంపిస్తాను. లేదు అంటే ఖచ్చితంగా ఇంకొక గివ్ అవే స్టార్ట్ చేసిన తర్వాతనైనా వాళ్ళకి వీళ్ళకి ఒకేసారి పంపించినా పంపించేస్తాను. కానీ వాళ్ళ వాళ్ళకి పక్కన పెట్టేశాను గివ్ అవే గిఫ్ట్స్ అనేది. అసలు నేను అవి మళ్ళీ తీసి దీంట్లో పెట్టను, వాళ్ళకి పంపించకుండా కూడా ఉండను. ఖచ్చితంగా ఒకవేళ అడ్రస్ పంపించకపోతే ఇద్దరు సిస్టర్స్ అయితే ఖచ్చితంగా ఇన్స్టాగ్రామ్లో అయితే ఇంకా అడ్రస్ అయితే పంపించండి. ఆల్రెడీ పంపించారు, నేనే పంపించడానికి నాకు కుదరలేదు. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా మీకేమైనా ఐడియాస్ ఉంటే అలా ఇలా చేయండి అక్క, ఇలాంటి వీడియోస్ చేయండి, లేదా మీరు ఇలాంటి కంటెంట్ చేయండి, ఇంకా మీరు ఇలా చేస్తే బాగుంటుంది, మీ వ్లాగ్స్ ఇలా బాగుంటాయి, మాకు ఇలా అయితే మీ వ్లాగ్స్ నచ్చుతాయి అని చెప్పేసి మీకు ఏదైనా నా వ్లాగ్స్ మీద ఐడియా ఉంటే, కొంచెం మీకు ఏదైనా కంటెంట్ నచ్చితే ఖచ్చితంగా కింద కామెంట్లో అయితే చెప్పండి. ఎందుకంటే మీరు ఇచ్చే సజెషన్ వల్ల నాకు మన ఛానల్ని కొంచెం గ్రో చేసుకోవడానికి యూజ్ అవుతుంది. తప్పకుండా.